నిలబడి చేసే యోగాసనాలు శరీర దిగువ భాగం స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి, కండరాలను బలోపేతం చేయడానికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. మీ శరీర సమతుల్యతను మరియు స్థిరత్వాన్ని మెరుగుపరచుకోవడానికి ఈ మూడు ఆసనాలను ప్రతిరోజు సాధన చేయండి. అందులో మొదటిది త్రికోణాసనం. చేసే విధానం: మొదట తాడాసనంలో నిలబడండి. కుడికాలును వెనక్కు తీసుకోండి. శ్వాస తీసుకుంటూ చేతులను కాళ్లకు సమాంతరంగా చాచండి. మీ ఎడమ పాదం తొంభై డిగ్రీల కోణంలో, కుడిపాదం నలభై ఐదు డిగ్రీల కోణంలో ఉండేలా చూసుకోండి. శ్వాస వదులుతూ ఎడమ వైపునకు వంగండి. ఎడమ అరచేతిని ఎడమ పాదం పక్కన నేలపై ఉంచండి. కుడి చేతిని పైకి చూపిస్తూ కుడి అరచేతిని చూడండి. ఈ భంగిమలో శ్వాస తీసుకుంటూ ఉండండి. శ్వాస తీసుకుంటూ పైకి రండి. శ్వాస వదులుతూ చేతులను కిందకు దించి కాళ్లను దగ్గరగా చేర్చండి. ఇదే విధంగా రెండో వైపు కూడా ప్రయత్నించండి. ఈ ఆసనం వల్ల కలిగే ప్రయోజనాలు: కాళ్ళు, మోకాలు మరియు చీలమండలను బలోపేతం చేస్తుంది. ఛాతీ మరియు భుజాలను తెరుస్తుంది. తుంటి, గజ్జలు, హామ్స్ట్రింగ్స్, పిక్కలు మరియు వెన్నెముకను దృఢపరుస్తుంది. శక్తిని, సమతుల్యతను అందించి ఏకాగ్రతను పెంచుతుంది. ఎవరు వీటిని సాధన చేయకూడదు అంటే అతిసారం, మైగ్రేన్, అధిక రక్తపోటు మరియు తీవ్రమైన నడుము నొప్పి ఉన్నవారు ఈ ఆసనాన్ని చేయకూడదు. సెకండ్ వన్ పార్శ్వకోణాసనం. చేసే విధానం: మొదట తాడాసనంలో నిలబడండి. కుడికాలను బాగా వెనకకు తీసుకోండి. ఎడమ పాదం నైంటీ డిగ్రీలలో, కుడి పాదం ఫార్టీ ఫైవ్ డిగ్రీలలో లోపలికి ఉండేలా చూసుకోండి. శ్వాస తీసుకుంటూ చేతులను కాళ్లకు సమాంతరంగా నేలకు నిలువుగా పైకి లేపండి. అరచేతులు కిందకు చూస్తూ ఉండాలి. శ్వాస వదులుతూ ఎడమ మోకాలను వంచండి. తొడ నేలకు సమాంతరంగా ఉండాలి. ఎడమ అరచేతిని ఎడమ పాదం పక్కన నేలపై ఉంచి కుడి చేయిని కుడి చెవిపై నుంచి చాచి పైకి చూడండి. చాచిన చేయి, మొండెం మరియు చాచిన కాలు ఒకే సరళ రేఖలో ఉండాలి. నెమ్మదిగా లోతుగా శ్వాస తీసుకుంటూ ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఆ భంగిమలో ఉండండి. అనంతరం నెమ్మదిగా పైకి లేవండి. చేతులను దించి తాడాసనంలోకి రండి. ఇదే విధంగా రెండో వైపు చేయండి. ఈ ఆసనం వల్ల కలిగే ప్రయోజనాలు: కాళ్ళు, చీలమండలు మరియు మోకాలి కండరాలను బలోపేతం చేసి సాగదీస్తుంది. గజ్జలు, వెన్నెముక, నడుము, ఛాతీ మరియు భుజాలను సాగదీస్తుంది. పొత్తికడుపులోని అవయవాలను ఉత్తేజపరుస్తుంది మరియు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఎవరు ఈ ఆసనాలను సాధన చేయకూడదు అనే విషయానికొస్తే తీవ్రమైన తలనొప్పి, నిద్రలేమి మరియు తీవ్రమైన మోకాలి గాయాలు ఉన్నవారు దీనిని సాధన చేయకూడదు. అర్ధచంద్రాసనం చేసే విధానం: మొదట తాడాసనంలో నిలబడండి. తర్వాత కుడిపాదం ఒక అడుగు వెనకకు తీసుకోండి. శ్వాస తీసుకుంటూ చేతులను కాళ్లకు సమాంతరంగా చాచండి.
శ్వాస వదులుతూ ఎడమ వైపునకు వంగండి. ఎడమ అరిచేతిని మ్యాట్పై ఎడమ పాదానికి కొంచెం ముందుగా దూరంగా ఉంచి కుడికాలును పైకి లేపండి. కుడి చేయి పైకప్పును చూపిస్తూ ఉండాలి. కుడి అరచేతిని లేదా పైకప్పును చూడండి. ఈ భంగిమలో శ్వాస తీసుకుంటూ ఉండండి. విశ్రాంతి తీసుకోండి. కాలును కిందికి దించి చేతులను వదిలి తాడాసనంలోకి రండి. ఇదే విధంగా రెండో వైపు కూడా చేయండి. ఈ ఆసనం చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు: దృష్టి మరియు ఏకాగ్రతను పెంచుతుంది. చీలమండలు, పిక్క కండరాలు, తొడలు, పొత్తి కడుపు, పిరుదులు మరియు దిగువ నడుము భాగంలో బలాన్ని పెంచుతుంది. భుజాలు, ఛాతీ, మొండెం, వెన్నెముక, గజ్జలు మరియు హామ్స్ట్రింగ్స్ ను సాగదీస్తుంది. శక్తిని, ఓర్పును పెంచుతుంది. ఎవరు వీటిని సాధన చేయకూడదు అనే విషయానికి వస్తే సయాటికా, పాదం లేదా చీలమండల గాయం, నడుం గాయం ఉన్నవారు ఈ ఆసనాన్ని చేయకూడదు. ఈ ఆసనాలను సాధన చేసేటప్పుడు మీ శరీరం చెప్పేది వినండి మరియు అప్రమత్తంగా ఉండండి. మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే వైద్య నిపుణుడిని సంప్రదించండి.